Telugu audio book ఛానల్కు స్వాగతం. I too had a dream. నాకు ఉందొక కల. VERGHESEKURIEN. చాప్టర్ 2. ఉత్పత్తి రంగంలో చరిత్ర సృష్టి. పార్ట్ 4.
ఈ కాలంలోనే మోలీ బావగారు కేఎం ఫిలిప్ సొంతంగా ఫిలిప్స్ టీ కాఫీ అనే కంపెనీని నడిపేవారు. కైరా కోఆపరేటివ్ ఉత్పత్తుల్ని ఎలా మార్కెట్ చేయాలనే విషయాన్ని కాస్త మనసు పెట్టి ఆలోచించమని నాతో అన్నారు. దక్షిణ బొంబాయిలో ఉన్న వాళ్ల ఇంట్లో దీని గురించి చర్చించాం. వ్యాపారం చేయటంలో ఉన్న అతి చిన్న విషయాల నుంచి ఉత్పత్తులకి పేరు పెట్టడం, పంపిణీ చేయడం దగ్గర నుంచి వ్యాపారస్తుల్ని, ప్రకటనదారుల్ని ఎంచుకోవటం దాకా అన్నీ తెలుసుకున్నాను. నేను ఆనంద్కి తిరిగి రాగానే ఈ విషయాలన్నీ సహచరులతో మాట్లాడాను. మొదటగా సరైన పేరు కోసం అన్వేషణ మొదలుపెట్టాం. చాలా తీవ్రంగా అందరం ఆలోచిస్తుండగా మా ల్యాబొరేటరీలో పనిచేసే కెమిస్ట్ ఒక ఆయన AMUL ఎందుకు కాకూడదు అన్నారు. మా సహకార ప్రయోగం ఆదర్శాల్ని, రూపాన్ని ఆ పదం సరిగ్గా ప్రతిబింబిస్తున్నట్టుగా కుదిరింది. ఇది సంస్కృత పదం అమూల్య నుంచి వచ్చింది. దాని అర్థం అమూల్యమైంది, మూల్యం లేనిది అని. అది మన స్వదేశీ ఉత్పత్తి అని గర్వపడటానికి ఒక గుర్తు. ఈ పేరు చిన్నదిగాను, అందరూ పిలవదగిందిగాను, ఆనంద్ MILK యూనియన్ లిమిటెడ్ అనే దానికి సంక్షిప్త పదంగానూ ఉంది. Kaira district cooperative milk producers union limited అనే నోరు తిరగని పేరు కన్నా AMUL అనేది ఖచ్చితంగా తేలిగ్గా ఉంటుంది. AMUL అనే దాన్ని అందరూ అంగీకరించారు. 1957లో కైరా కోఆపరేటివ్ AMUL అనే పదాన్ని బ్రాండ్గా రిజిస్టర్ చేసింది. ఇక త్వరలోనే ఆ పేరు ప్రతి ఇంట్లోనూ మారుమోగిపోయింది. మార్కెట్లో మేము సొంతంగా నిలదొక్కుకోవాలంటే వ్యాపార ప్రకటనల ఏజెన్సీ సేవలు మాకు అవసరమని ఇప్పటికీ నేను తెలుసుకోగలిగాను. కేఎం ఫిలిప్ కూడా ఈ వ్యాపార ప్రకటనల వ్యవహారం వృత్తి నిపుణులకే వదిలేయమని మాకు చెప్పాడు. ఆయన కొన్ని పేర్లు సూచించాడు. వాటిల్లో J Walter Thompson, Grant advertising, press syndicate ఉన్నాయి. మేం భారతీయుల కంపెనీని కావాలనుకున్నాం కాబట్టి ప్రెస్ సిండికేట్కి ఇద్దామనుకున్నాం. అనుకున్నట్టే త్రిభువన్ దాస్ నుంచి కొంత వ్యతిరేకతను ఎదుర్కొన్నాను. వ్యాపార ప్రకటనల్ని ఆయన సరిగ్గా అర్థం చేసుకోలేదు. మార్కెటింగ్ ప్రపంచం గురించి ఆయనకి తెలియక AMUL వెన్నకి ప్రకటనల కోసం డబ్బు ఇవ్వటానికి ఇష్టపడలేదు. నేను 2 లక్షల రూపాయలతో ఆరంభిద్దామంటే ఆయన షాక్ తిన్నారు. 2 లక్షల రూపాయల వ్యాపార ప్రకటనలకా అని నమ్మలేనట్టు అడిగారు. కానీ నేను గట్టిగా కావాలన్నాను. దాంతో ఆయన మెత్తబడి అంగీకరించారు. కైరా యూనియన్ వెన్నతో బ్రాండ్ల ప్రపంచంలోకి తన ప్రస్థానాన్ని ఆరంభించింది. ప్రెస్ సిండికేట్లో AMUL వెన్న ఖాతాని చూస్తూ ఉండే జిత్ కాంటావాలా అద్భుతంగా తన పనిని నిర్వహించేవారు. అమూల్యమైన ఉత్పత్తి అని వినియోగదారుడు పూర్తిగా విశ్వసించే విధంగా ఉండాలని మా మనసులో అమూల్కి ఏ రూపం ఉందో దాన్నే ఆయన అందించారు. నేను రాను రాను కోఆపరేటివ్ పనుల్లో కూరుకుపోతున్నాను. కోఆపరేటివ్లంటే ఏమిటి, అవి ఎందుకోసం ఉన్నాయి అని చాలా చదివాను. దాంతో సహకార వ్యవస్థ సరైనది అని తెలుసుకున్నాను.
కాస్త ఆశ్చర్యంగా ఉంటుంది గాని పెట్టుబడిదారీ విధానానికి రాజధాని అయిన అమెరికాలో 85% పాడి పరిశ్రమ సహకార రంగంలోనే ఉంది. ఇక న్యూజిలాండ్, డెన్మార్క్, హాలాండ్ దేశాల్లో అయితే 100కి 100% సహకారమే. పశ్చిమ జర్మనీలో అయితే 95%. అమూల్తో ఇది భారతదేశానికి కూడా వర్తిస్తుందనే విషయాన్ని రుజువు చేశాం. కైరా రైతులతో నేను పనిచేసిన కొద్దీ, వాళ్ళు కుటుంబాలను ఎలా కష్టపడి నెట్టుకొస్తుంది చూసిన కొద్దీ వాళ్ల కోసం మరింత నిబద్ధుణ్ణయ్యేవాణ్ణి. వాళ్ల కోఆపరేటివ్కి ముఖ్య కార్యనిర్వాహకుడిగా రైతుల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకోవటం నా ముఖ్య లక్ష్యం. వినియోగదారుడిని దోపిడీ చేయకుండా ఉండాలంటే నాణ్యమైన వినియోగ ఉత్పత్తుల్ని అందించాలి. సరిగ్గా దీనికోసమే మేం అమూల్లో కష్టపడి పనిచేస్తున్నాం. మేం ముఖ్యంగా దృష్టి కేంద్రీకరించాల్సిన విషయాల్లో ఈ ఉత్పత్తుల్ని మార్కెటింగ్ చేయటం అనేది ఒకటి అని త్వరలోనే అర్థమైంది. నేను చాలా ముందుగా తెలుసుకున్న పాఠాల్లో ఒకటి, AMUL ఇక్కడ ఉండటానికి కారణం కొన్ని వందల కిలోమీటర్ల దూరంలోనే ఉన్న బాంబే అక్కడ ఉండటం. ఇక్కడ ఉత్పత్తి జరుగుతోంది అంటే కేవలం అక్కడ మార్కెట్ ఉండటమే కారణం. ఉత్పత్తిదారులకు మార్కెట్లో తమ ఉత్పత్తులకు అనుకూలమైన ధర లేనప్పుడు, ఇంకా అధికంగా ఉత్పత్తి చేయటానికి ప్రోత్సాహకాలు లేనప్పుడు ఏ విధమైన ఉత్పత్తి ఎక్కడా ఉండదు. బాంబే లేకపోతే ఆనందు ఉండదు. ఈ ఒక్క కారణంతోనే నేను బాంబే MILK స్కీమ్కి నివాళులర్పిస్తాను. మొదట్నుంచి కోఆపరేటివ్ కూడా ఖచ్చితంగా వ్యాపార సరళిలోనే ఉండాలని, అలాగే నడపాలని నా నమ్మకం. ఈ విషయాన్ని కోఆపరేటివ్ మర్చిపోతే అది కుప్పకూలుతుంది. అందుకని మొదట్నుంచి అమూల్ని ఎప్పుడూ వ్యాపార సరళిలోనే నిర్వహించాను. కానీ ఎప్పుడూ మనసులో పెట్టుకున్నది పాలకి ఎక్కువ ధర ఇవ్వటం. కానీ ప్రైవేట్ రంగంలో లాగా డివిడెండ్ని పెంచటం కోసం కాక పాలకి ఎక్కువ ధర తీసుకురావడానికి ప్రయత్నించాను. మిగతా పాల ఉత్పత్తులను తయారు చేయటం ద్వారా ప్రతి సంవత్సరం రైతులకి అధిక పాల ధర ఇచ్చేవాళ్లం. మేం పాలనే కాక పాల నుంచి పాల పొడిని ఉత్పత్తి చేసేదాకా వెళ్ళాం. అతి త్వరలోనే వెన్న ఉత్పత్తి మొదలుపెట్టాం. అప్పటిదాకా వెన్న ఉత్పత్తిలో దాదాపు పూర్తిగా పాల్సన్ కంపెనీదే గుత్తాధిపత్యం. అతి త్వరలోనే మా దగ్గరున్న ఆధునిక సాంకేతిక నైపుణ్యంతో వెన్న మార్కెట్లోకి చొచ్చుకుపోయాం. త్వరలోనే AMUL వెన్న అత్యధిక విజయాన్ని సాధించింది. ఏవైనా గాని AMUL విజయంతో పాపం పాల్సన్ కనుమరుగైపోయింది. ఖైరా కోఆపరేటివ్ పాలపొడి ఫ్యాక్టరీ అభివృద్ధి వేగంగా సాగుతూ ఉండగా ఒకరోజు బాంబే రాష్ట్ర ముఖ్యమంత్రి వస్తున్నట్టు మాకు చెప్పారు. ఆయన DAIRY ని చూడాలనుకుంటున్నారని, గుజరాత్ మెయిల్లో మర్నాడు తెల్లవారుజామున వస్తున్నారని తెలిసింది. ఆ ముఖ్యమంత్రి మరెవరో కాదు, అంతకుముందు డిప్యూటీ మంత్రిగా ఆనంద్ వచ్చిన వైబీ చవాన్. ఆయన ఫ్యాక్టరీ అంతా చూసిన తర్వాత నన్ను ఏకాంతంగా కలవాలన్నారు. ఆయనతో పాటు వచ్చిన వాళ్ళందరినీ వదిలేసి నేను ఆయన్ని మా ఇంటికి తీసుకెళ్లాను. కురియన్, నేను డిప్యూటీ మంత్రిగా ఉండగా ఆనంద్ వచ్చినప్పుడు ప్రభుత్వంతో చాలా సమస్యలు ఉన్నాయని మీరు నాతో చెప్పడం గుర్తుంది.
అప్పుడు మీకు సహాయం చేయలేకపోయాను. ఇప్పుడు నేను ముఖ్యమంత్రిని. అందుకని మీ సమస్యలన్నీ చెప్పండి, వెంటనే పరిష్కరిస్తాను అని చవాన్ అన్నారు. ఆయన జ్ఞాపకం పెట్టుకున్నందుకు నాకు ముచ్చటేసింది. ఇప్పుడు నాకు సమస్యలేమీ లేవు సార్ అన్నాను. కరోడీతో నాకున్న సమస్యలన్నీ ఏమైపోయాయా అని ఆశ్చర్యంగా నా వంక చూశారు. కానీ కరోడీ నేను ఊహించిన దానికన్నా ముందు చూపున్నవాడు. ముఖ్యమంత్రి ఆనంద్కి రావటానికి 2 రోజుల ముందు బాంబే నుంచి ఫోన్ చేసి, మనం చాలా కాలంగా యుద్ధాలు చేసుకుంటున్నాం, ఇక అవి ఆపేసే సమయం ఆసన్నమైంది అన్నాడు. కురియన్ ఇక మీదట మనం స్నేహితులమని అన్నాడు. కైరా కోఆపరేటివ్ వ్యవహారాల్లో తలదూర్చి కంగాళీ చేసే కన్నా దాని అభివృద్ధికి భవిష్యత్తుకి సహాయపడటానికి నిర్ణయించుకోమని అతన్ని అడిగాను. దానికి అతడు అంగీకరించాడు. అక్కడ నుంచి మేమిద్దరం సఖ్యంగానే ఉన్నాం. కాలం గడుస్తున్న కొద్దీ కరోడి అతని సహచరుల ఆనాటి దృక్పథాన్ని తప్పుపట్టలేం అని గ్రహించాను. భారతదేశంలో అంతటా పైనుంచి కిందకి వ్యవహారాలు జరిగే తీరు ఇలాగే నడుస్తున్నప్పుడు అభివృద్ధి క్రమం కుంటుపడుతుంది. సహజంగానే మనం స్వాతంత్రంతో పాటు బ్యూరోక్రసీని కూడా సొంతం చేసుకున్నాం. దీన్ని బ్రిటిష్ వాళ్లు సేవ చేయటానికి కాకుండా పరిపాలించడానికి రూపొందించారు. బ్రిటిష్ వారి పని విధానం అంతా ఎప్పుడూ ప్రభుత్వ విభాగం ద్వారా పనులు జరిపించటంగా ఉండేది. స్వాతంత్రానంతరం మనం కూడా ఇదే విధానాన్ని కొనసాగించాం. దురదృష్టవశాత్తు భారతదేశానికి పెద్ద మూలధనం అక్కడి ప్రజలే అనే విషయం మర్చిపోయాం. ఏ మాత్రం ఇంగిత జ్ఞానం ఉన్న ప్రభుత్వం అయినా ఖచ్చితంగా నేర్చుకోవలసింది ప్రజల శక్తియుక్తుల్ని, సామర్థ్యాల్ని ఉపయోగించుకుంటూ వాళ్లనే మమేకం చేయడం. దీనికి బదులు బ్యూరోక్రసీయే ముఖ్య పాత్ర నిర్వహించడానికి ప్రయత్నిస్తోంది. కైరా కోఆపరేటివ్ యూనియన్లో ప్రజల శక్తి సామర్థ్యాలు ఎలా పనిచేయగలవో చూపించాం. త్రిభువన్ దాస్ లాంటి చిత్తశుద్ధి, నిజాయితీ ఉన్న నాయకుల మార్గదర్శకత్వంతో వాళ్ళు ఏం అద్భుతాలు చేయగలరో నిరూపించాం. నిపుణులైన మేనేజర్ల శక్తియుక్తులకి వాళ్ల సామర్థ్యం తోడైతే సరైన మార్గంలో రెట్టింపు ఉత్సాహంతో ముందుకు సాగుతారు. వందలాది వేలాది మంది చిన్న పాల ఉత్పత్తిదారులు కలిసి కోఆపరేటివ్ పెట్టుకున్నప్పుడు దాలయ, నేను మిగిలిన చాలా మంది మేనేజర్లుగా, సాంకేతిక నిపుణులుగా చేరినప్పుడు సర్దార్ పటేల్ కల అయిన పాల ఉత్పత్తిదారుల DAIRY వాస్తవం అయింది. ప్రభుత్వ అధికారులకి సామర్థ్యం లేక కాదు, వాళ్ళు ఓ నిర్మాణం ద్వారా అభివృద్ధిని సాధించే ప్రయత్నం చేస్తారు. ఆ నిర్మాణం అభివృద్ధిని సాధించడానికి అనువైనది కాదు. ప్రజల శక్తి సామర్థ్యాలను పూర్తిగా వినియోగించాలని ఆనంద్లో ఉన్న మేం నమ్ముతాం. 1956లో ఓ సున్నితమైన పని నా పాలబడింది. నెస్లే కంపెనీ ఆహ్వానం మీద నేను స్విట్జర్లాండ్ వెళ్ళాను. కేంద్ర ప్రభుత్వ పరిశ్రమల మంత్రిత్వ శాఖ నుంచి నాకు స్పష్టమైన సమాచారం వచ్చింది. అప్పుడు మంత్రిగా ఉన్న మనుభాయ్ షా మన దేశంలో వాళ్ళసలేం చేద్దాం అనుకుంటున్నారో నెస్లే వాళ్ళని అడగమని నాకు చెప్పారు. మన దేశంలో Condensed పాలు తయారు చేస్తామనే నెపంతో వాళ్ళు పాలపొడినే కాకుండా పంచదార, క్యాన్లకి కావలసిన టిన్ రేకుల్ని కూడా దిగుమతి చేసుకుంటున్నారు. విమానాశ్రయంలో నేను దిగగానే వెవెల్లో ఉన్న నెస్లే కేంద్ర కార్యాలయం నుంచి వచ్చిన మైలు పొడవున్న నెస్లే వాళ్ల కారుంది.
నన్ను తీసుకెళ్లి ఊళ్ళో ఉన్న మంచి హోటల్లో పెట్టారు. నేను ఆ కంపెనీ మేనేజింగ్ డైరెక్టర్లలో ఒకరైన క్రీబర్ని, కొద్దిమంది ఇతర అధికారుల్ని కలిశాను. వాళ్లతో చర్చలు కాస్త వేడిగాను వాడిగాను జరిగాయి. భారతదేశంలోని పాల నుంచి కండెన్స్డ్ పాలు తయారు చేయటానికే మీకు మా ప్రభుత్వం లైసెన్స్ ఇచ్చింది, కానీ దిగుమతి చేసుకునే వాటి నుంచి చేయటానికి కాదు అని చెప్పాను. దానికి ఆ మేనేజింగ్ డైరెక్టర్ భారతదేశంలో దొరికే గేదె పాల నుంచి కండెన్స్డ్ పాలను తయారు చేయటం సాధ్యం కాదని అన్నారు. దానికి మీకు తయారు చేయటం ఎలాగో తెలియకపోతే నా దగ్గరికి రండి, నేను చెబుతాను. గేదె పాల నుంచి తయారు చేయగలమని నమ్ముతున్నాను. ఆవు పాల నుంచి తయారు చేయటం కన్నా ఇది ఎక్కువ క్లిష్టమైందని నాకు తెలుసు. దాంట్లో సమస్యలున్నాయి, కానీ అవి పరిష్కరించలేనంతవేం కావు అని చెప్పాను. గేదె పాల నుంచి తయారు చేయటం సాధ్యమేనని వాళ్ళకి హామీ ఇవ్వగానే వాళ్ల నిపుణులు వచ్చి ఫ్యాక్టరీని ఏర్పాటు చేస్తారని నెస్లే వాళ్ళు చెప్పారు. తరువాత మొత్తం షేర్ క్యాపిటల్ అంతా వాళ్ల చేతుల్లోనే ఉండాలని అన్నారు. ఆ రోజుల్లో విదేశీయులకి 49% షేర్ క్యాపిటల్కి మాత్రమే మన ప్రభుత్వం అనుమతిచ్చేది. 51% భారతీయులు కలిగి ఉంటారు. క్రీబర్ దానికి అంగీకరించనని చెప్పాడు. దానికి కూడా నేను మార్గం వాళ్ళకి చూపించాను. నేను చెప్పిన దాని ప్రకారం 49% నెస్లే అలిమెంటానా దగ్గర, 51% నెస్లే ఇండియా దగ్గర ఉంటాయి. ఈ పద్ధతిలో మొత్తం ప్రాజెక్ట్ వాళ్ల చేతుల్లో ఉన్నట్టే అవుతుంది. అయితే ఇక్కడికి వాళ్ల ప్రవేశానికి అనుకూలమైన పరిస్థితి కల్పించే విధానం చెబుతున్నాను. ఆఖరికి భారతదేశంలో ఫ్యాక్టరీ పెట్టడానికి వాళ్ళ డైరెక్టర్ అంగీకరించాడు. మీకు ఇష్టం వచ్చినంత మంది విదేశీ నిపుణుల్ని తెచ్చుకోవచ్చు, కానీ 5 ఏళ్లలో భారతీయులకి శిక్షణ ఇచ్చి ఆ నిపుణుల స్థానంలో వీరిని తీసుకోవాలని మా ప్రభుత్వం అనుకుంటోంది అని వాళ్ళకి చెప్పాను. దీనికి క్రీబర్, కండెన్స్డ్ పాల ఉత్పత్తి చాలా సున్నితమైన పద్ధతి, అందుకని దీన్ని తయారు చేయటం స్థానికులకి వదిలేయలేం అన్నాడు. ఇక్కడ నా నిగ్రహాన్ని కోల్పోయాను. వెంటనే లేచి నిలబడి బల్లగుద్ది, మీరు మాట్లాడుతుంది పనికిరాని స్థానికుడితోనేనని గుర్తుంచుకోండి. 5 ఏళ్ల శిక్షణ తర్వాత కూడా నెస్లేలో అధికార స్థానాలు అందుకోవటానికి స్థానికులు పనికిరారనేది మీ సూచన అయితే మా దేశాన్ని మీరు అవమానించటమే అవుతుంది. మీరు లేకపోయినా ఎలా చేయాలో మాకు తెలుసు అని మీటింగ్లో నిప్పులు కక్కాను. ఆత్మాభిమానం ఉన్న భారతీయుడెవడైనా అలాగే చేస్తాడు. నేను భారతదేశం తిరిగి రాగానే మనుభాయికి జరిగిన సంఘటన గురించి చెప్పాను. అయితే మరి పరిష్కారం ఏమిటి అని మంత్రి అడిగారు. కండెన్స్డ్ పాల్ని AMUL తయారు చేయటమే దానికి పరిష్కారం అని ఆయనకి చెప్పాను. దాంతో ఆ పని మొదలుపెట్టాం. 2 ఏళ్ల తర్వాత మేం కండెన్స్డ్ పాల్ని తయారు చేసి మార్కెట్లోకి పంపాం. ఇది జరగ్గానే నేను కండెన్స్డ్ పాల దిగుమతిని చేసుకోవటం నిషేధించండి అని మంత్రికి ఉత్తరం రాశాను. ప్రభుత్వం నిషేధం విధించింది. కొన్ని వారాల తర్వాత ఢిల్లీ నుంచి మనుభాయ్ ఫోన్ చేసి, కురియన్, నెస్లే కంపెనీ మీకు గుర్తుందా అని అడిగారు. గుర్తుందన్నాను. వాళ్ళు నా కోసం ఇక్కడే ఉన్నారు. ముందు మా అధికారులతో మాట్లాడారు. ఇక్కడ ఫ్యాక్టరీ పెట్టాలనుకుంటున్నట్టు కనిపిస్తోంది.
మీరు చెప్పిన విషయాలన్నీ నాకు గుర్తున్నాయి. అందుకని మీ దగ్గర నుంచి పరిచయ ఉత్తరం తీసుకురాకపోతే నేను చూడనని వాళ్లతో చెబుతాను. మిమ్మల్ని చూడటానికి వాళ్ళు వస్తారనే విషయంలో సందేహం ఏమీ లేదు. కండెన్స్డ్ పాల విషయంలో AMUL భారతదేశ అవసరాలను తీరుస్తుందా లేక నెస్లే వాళ్ళకి ఇక్కడ ఏమన్నా అవకాశం ఇవ్వాలా అనేది మీ నిర్ణయానికే వదిలేస్తున్నాను. మీరు పరిచయ ఉత్తరం ఇస్తే నేను వాళ్ళని చూస్తాను, లేకపోతే చూడను. ఈ విషయంలో మీదే తుది నిర్ణయం అని మంత్రి చెప్పారు. నెస్లే వాళ్ళు నన్ను కలవటానికి ఆనందొచ్చారు. ఆ నలుగురు కార్యనిర్వహణాధికారుల్లో క్రేబర్ ఒకడు. వాళ్ళు నా గదికి రాగానే మనం చర్చించడానికి కూర్చునే ముందే మీరు మా DAIRY చూసి రావటం బాగుంటుందనుకుంటున్నాను. మా కండెన్స్డ్ పాల ఫ్యాక్టరీని ఒకసారి చూసిరండి, ఆ తర్వాత మాట్లాడుకుందాం అని చెప్పాను. అలా వాళ్ళు చూసి తిరిగి రాగానే నా మొదటి బాణం సిద్ధంగా ఉంది. బాగుంది మిస్టర్ క్రీబర్, ఇప్పుడు స్థానికుల గురించి మీరేమనుకుంటున్నారు అని అడిగాను. క్రీబర్ మొహం ఎర్రబడిపోయింది. ఆయన హుందాగా వినయాన్ని ధ్వనిస్తూ, సార్, మీరు మా దగ్గరకు వచ్చినప్పుడు నా అమర్యాదకర ప్రవర్తనకు క్షమాపణలు చెప్పటానికి ఇక్కడికొచ్చాను. నా తరపున, నెస్లే తరపున క్షమాపణలు చెబుతున్నాను. దయచేసి మీరు మా క్షమాపణలు ఆమోదిస్తారా? భారతదేశంలో పాడి పరిశ్రమ అభివృద్ధిలో మేం పాలు పంచుకుందాం అనుకుంటున్నాం. మీరు విధించిన నియమ నిబంధనల ప్రకారమే ఆ పని చేస్తాం అని చెప్పాడు. దాంతో నెస్లే వాళ్లకి పరిచయ ఉత్తరం ఇచ్చాను. కానీ వాళ్ళు ఒకసారి మన మార్కెట్లోకి కాళ్ళు పెట్టాక వాళ్ళిష్టం వచ్చినట్టే వాళ్ళు చేస్తారని నాకు తెలుసు. బహుళజాతి సంస్థలు మరొకరి దేశంలో నియమ నిబంధనలు ఎప్పుడూ పాటించవు. మన ఆర్థిక విధానాల్ని పునఃపరిశీలన చేయాల్సిన అవసరం ఉందనటానికి చాలా కారణాల్లో ఇదొకటి. వాళ్ళు పెట్టిన పెట్టుబడి కన్నా ఎక్కువ వస్తుందనే ఆశ లేనప్పుడు ఎవరూ మరో దేశంలో పెట్టుబడి పెట్టరనేది సహేతుకం. అలాంటప్పుడు విదేశీ పెట్టుబడులు మనకు ఎలా సహాయపడతాయి? ఇక్కడ విదేశీయుల ప్రమేయం ఉండాలని నేను అనుకోవడం లేదు. కానీ వాళ్ళు ఏ పాత్ర పోషించాలో భారతదేశం నిర్ణయించాలని, దాన్ని బట్టి భారతదేశ ప్రయోజనాలకి అనుగుణంగా వాళ్ళ పాత్ర ఉండాలని నేను అనుకుంటున్నాను. మన పెట్టుబడి, మన పరిజ్ఞానం అందుబాటులో లేని రంగాల్లో మాత్రమే విదేశీ పెట్టుబడులు సహాయపడతాయి. మొత్తం యూరప్ మార్కెట్ అంత పెద్దది భారతీయ వినియోగదారుల రంగం. బహుళజాతి సంస్థలు దీన్ని ఆక్రమించడానికి విశ్వ ప్రయత్నం చేస్తుంటే అధికారంలోకి వస్తున్న ప్రభుత్వాలు వాళ్ళు రావటానికి మార్గం సుగమం చేస్తూ ఉండటం విచారకరం. వాళ్లకన్నా మనం నాణ్యమైన అతి తక్కువ ధరలకి ఉత్పత్తులను తయారు చేయటమే వాళ్ళని ఓడించటానికి మనకు మిగిలిన ఒకే ఒక్క ఆయుధం. DAIRY రంగంలో నెస్లే లాంటి పెద్ద కంపెనీలకి వ్యతిరేకంగా కూడా మన సహకార సంస్థలు సొంతంగా కొనసాగుతూ ఉన్నాయి. మన సంస్థలే లేకపోతే మన పొరుగు దేశాల వారు చేస్తున్నట్టుగానే మనం కూడా ఇంకా బేబీ ఫుడ్, కండెన్స్డ్ పాలు, ఇతర పాల ఉత్పత్తుల్ని దిగుమతి చేసుకుంటూ ఉండేవాళ్లం. మన రైతులు, కోఆపరేటివ్లు ఈ దేశంలో DAIRY ఉత్పత్తుల తయారీకి విదేశీ పెట్టుబడిని నియంత్రించాయని చెప్పటానికి గర్వపడుతున్నాను.
మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.